Kodali Nani ఏం ఏం మారలా, పద్ధతి మార్చుకోలా. ప్రజలు నిన్ను నలభై వేలతో చిత్తు చిత్తుగా ఓడించారు. ఓడించినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ మీడియా ముందుకొచ్చి నీ పాత బుద్ధినే మాట్లాడుతూ ఉన్నావు. ఏంది చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి, కనీసం గౌరవంతో మాట్లాడడం నేర్చుకో. ఓడించినా కానీ ఇంకా నువ్వు మారలా. ఏంటి నువ్వు మాట్లాడే భాష ఏంటి? దేవుడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఒకటి kodali nani నిన్ను సూటిగా అడగదలుచుకున్నాను. నువ్వు ఒకప్పుడు ఆంజనేయ స్వామి చేతులు ఇరిగిపోతే ఏమి, రాముడు తల నరికేస్తే ఏమి, ఎవరిది పోయింది, ఆ రథం తగలబడిపోతే ఏమి, నీ నీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడావు. గుర్తుందా kodali nani? ఆ రోజు దేవుణ్ణి కించపరుస్తూ మాట్లాడావు, దానికి సమాధానం చెప్పు. ఈ రోజు నువ్వేదో వెంకటేశ్వర స్వామి ప్రియభక్తుల్లా మాట్లాడుతూ ఉండవే. ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం తిరుమలలో మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు నీ సహచరురాలు రోజా టికెట్లు అమ్ముకున్నప్పుడు ఏం బిక్కావు? అడుగుండొచ్చు కదా. వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత చిన్న ఆయన ఆ రోజు టికెట్లు అమ్ముకున్నాడు, ఆ రోజు అడుగుండొచ్చు కదా. ఈ ఆ రోజు నీకు నోరు లేవలేదా? ఈ రోజు ప్రక్షాళన జరుగుతూ ఉంటే గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు తడుముకుంటున్నావు kodali nani? నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి తన ఇన్నేళ్ల చరిత్రలో ఏ రోజన్నా తన భార్య భారతీరెడ్డి గారిని తీసుకొని వెళ్ళాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం, దీనికి సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దేవాంశ్ భట్ ప్రతి పుట్టినరోజుకి అన్నదానం వెంగమాంబ సత్రానికి ఆ రోజు విరాళం ప్రకటిస్తారు. జగన్మోహన్ రెడ్డి తన కూతురు పుట్టినరోజులకు కానీ తన పుట్టినరోజుకు కానీ ఏ రోజైనా ప్రకటించాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం kodali nani, సమాధానం చెప్పు. ఎవటికేవిటికి నువ్వు సమాధానాలు చెప్పలేవు, ఎందుకంటే నీకు బూతులు తప్ప ఇంకొకటి రావు. ఈ రోజు కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతుంటావు, ఆడవాళ్ళు గుండు కొట్టించుకుంటారు, మగవాళ్ళు గుండు కొట్టించుకుంటారు, ఇలాంటి మాటలు మాట్లాడతా. ఆ మాటలాపో. లేదు నేను ఇట్టే మాట్లాడతా అంటే జనాలు ఆల్రెడీ నేను నలభై వేలతో చిత్తు చిత్తుగా ఓడించారు గుడివాళ్ళు. ఇప్పుడు దాంకొని దాంకొని బతుకుతూ ఉన్నావు. నువ్వు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉండవు. ఈరోజు టాపిక్ డైవర్షన్ కోసం దేవుడితో రాజకీయం గురించి నువ్వు మాట్లాడితే జనాలు నవ్వుతారు. దేవుడితో రాజకీయాలు ఎవరు చేసింది? కులాల మధ్య మతాల మధ్య రాజకీయాలు చేసింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, పద్ధతి మార్చుకో. లేదు నేను ఇట్టే ఉంటా అంటే అంత భక్తుండే వాళ్ళు అయి ఉంటే అన్యమత ప్రచారాలు జరుగుతుంటే ఎందుకు ఆపలేదయ్యా? ఈరోజు మాత్రం నోర్లు వేసుకొని వస్తూ ఉండారే. మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం, జంతువుల కొవ్వుతో తయారైన దానికి మీరు లైసెన్స్ ఇచ్చారా లేదా? ఇచ్చారు కాబట్టే కదా ఈరోజు సిట్ అంటే భయపడతా ఉన్నారు, అన్నీ భయపడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ తిరుమలకి రానుండి ఈరోజు పరిగెత్తుకుంటూ వస్తున్నాడంటే మీ తప్పు చేశారు, దొంగలు దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత డైవర్షన్ కోసం ఈరోజు ప్రతి ఒక్కడు మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతూ ఈరోజు కప్పిపుచ్చుకోవడానికి దేవుడంటే కనీసం భయం భక్తి లేని జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. తెలుసుకో. ఇంకొకసారి మళ్ళీ ఇలాంటి రాజకీయాలు చేస్తే ఇవే చేస్తా అంటే జనాలు నీ రెండు చెంపలు వాయించి గుడివాడ వీధుల్లో తరిమి తరిమి కొడతారు kodali nani. ఈ పద్ధతి మార్చుకో, తీరు మార్చుకో. ఇక్కడనే కూడా నేను మారంటే రేపు రానున్న రోజుల్లో రోడ్ల పైన ప్రజలు పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు నిన్ను.